బండి నడిపే వ్యక్తిగా నేను చూస్తుంటేనే, సో ఆ ప్రకారంగా నేను పార్టీలకి అతీతంగా నేను వచ్చానండి. పార్టీ పరంగా రాలే, మనిషి పరంగా వచ్చాను. అయితే దేవిశెట్టి గారి కోసం వచ్చాను నేను, వేరే వేరే ఉద్దేశం లేదు. నా ఎప్పుడు కూడా నాకు సంఘీభావంగానే అందరితో కలిసిమెలిసి ఉండాలనేసి నా ఆతృత అండి. So thank you. So Devisetti గారు ఈ పోరాటాన్ని ఇంకా ఆధునిక శ్రేయస్సు కోసం చేస్తున్నారు కనుక so we will support for a better Adoni కోసం. అది ఏ పార్టీ అయినా కానీ ఆధునికి డెవలప్మెంట్ కోసం ఎవరైనా ఉన్నా దానికి మేము సపోర్ట్ చేసేదానికి రెడీ ఉంటాం. Thank you.
ఈ రోజు పార్టీకి అతీతంగా చేస్తున్నా నేను, కాంగ్రెస్ పార్టీ గురించి కాదు, కాంగ్రెస్ పార్టీ అతీతంగా చేస్తున్నా. అందుకే ఈ రోజు పొద్దున తొమ్మిది గంటల నుంచి ఇంతవరకు పట్టణంలో ఉంటే అన్ని పార్టీ వాళ్ళు, ప్రజా సంఘాలు, విద్యార్థులు, ప్రతి ఒక్కరూ, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు వచ్చి సంఘీభావం తెలుపుతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు ఈ షాపింగ్ ఏడు పాయింట్స్ లో మున్సిపల్ కౌన్సిల్ కొత్త కౌన్సిల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్ అంతా రావడం జరిగింది. వాళ్ళు ఆరు నెలలు కౌన్సిల్ పెట్టి తప్పకుండా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందని చెప్పి సభాముఖంగా మనం చేసుకుంటున్నా. కౌన్సిల్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే ఇక్కడ ఉన్నట్టు నేను ఆదోని అభివృద్ధి కోసం చేపట్టినటువంటి ఏడు పాయింట్స్ లో ఎమ్మెల్యే గారి దగ్గర రెండు నెలలు వాళ్ళ ఇంటికి పోతా, ఎమ్మెల్యే గారు ఎక్కడ పిలిచినా ఆయన దగ్గర పోతా, ఆయనకు నేను చేసినటువంటి అభివృద్ధి కోసం ఆయన ఏం ఆన్సర్ ఇస్తాడో దానికి కట్టుబడి ఉంటానని చెప్పి సభాముఖంగా చెప్పుకుంటున్నా. Thank you, thank you అయ్య గారు. తెలుపుతున్నా. స్వాగతం, సుస్వాగతం సుబ్బయ్య గారు.
ఈరోజు ఆదోని పట్టణ సమస్యలపై సీనియర్ నాయకులు దేవిశెట్టి ప్రకాష్ గారు దీక్ష చేపట్టడం అనేటువంటిది, ఈనాడు పట్టణంలో ఉన్నటువంటి సమస్యల్ని ఎవరూ పట్టించుకోవటం లేనప్పుడు ఏం చేయాలి? ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఎట్లుందంటే ఏదో ఒక సెన్సేషన్ న్యూస్ రోజు వేసి కాలం కలుపుకునే పరిస్థితి ఉంది. అసలు సమస్యల్ని పక్కన పెట్టేసి ఏదో కొత్త కొత్త నినాదాలు, కొత్త కొత్త వివాదాలు, నినాదాలు వివాదాలకే పరిమితమైన సమయంలో ఖచ్చితంగా పరిష్కారం కావాలి, పరిష్కారం చేయాలి. మళ్ళీ మెడికల్ కాలేజీ సంబంధించి అన్న అడిగే అంశం చాలా గొప్ప అంశం. ఎందుకంటే మెడికల్ కాలేజ్ అనేటువంటిది అప్పుడు అందరూ కూడా ప్రకటించినప్పుడు ఆదోని ఇంకా అయిపోయింది, బ్రహ్మాండంగా అయిపోయింది అనుకున్నాం. కానీ ఆ మెడికల్ కాలేజ్ అప్పుడు కొన్నాళ్ళు పెండింగ్ ఉండి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ఎందుకు ఆగింది అనేది కూడా చెప్పకుండా త్రిశంకు స్వర్గంలో ఉండిపోయింది. అటు లేదు ఇటు లేదు. కాబట్టి అటువంటి సమస్యలతో పాటు మన కంటి ఎదురు కనబడుతా ఉంది షాపింగ్ కాంప్లెక్స్. ఈ షాపింగ్ కాంప్లెక్స్ అట్లా అయిపోయింది. అక్కడ కోర్టు దగ్గర కాంప్లెక్స్, కోర్టు కాంప్లెక్స్ అట్లే ఉంది. బైపాస్ సరే ఇప్పుడు లాస్ట్ కింద మీద పడి పడే జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి సమస్యలతో పాటు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఈ వలసపోయే దాని మీద సారు చేసినటువంటి చాలా గొప్ప నిర్ణయం, వలసలు ఆపాలి. అదేవిధంగా రిజిస్ట్రేషన్ సంబంధించినటివి తర్వాత భూమాఫియా, వీటన్నిటి కూడా ఒకటే వేదిక నుంచి ఎటువంటి రాజకీయాలకు తావు లేకుండా, ఏ వ్యక్తిని విమర్శించకుండా మాకు కావాల్సింది న్యాయం కావాలి ప్రజలకు అని చెప్పేసి కోరుతూ ఈ రోజు దీక్ష చేపట్టడం ఈ ఆదోని ప్రజలందరూ కూడా గుర్తించాలా. అదేవిధంగా ఇతర నాయకులు కూడా ఆలోచించాలా, ఎందుకు మనం దేవిశెట్టి ప్రకాష్ మీద ఆలోచించడం లేదు, ఎందుకు మనం మన కుర్చీలు కాపాడు కాపాడుకోవడానికే పరిమితమైన. మనం నిన్న మొన్న చెప్పరాదు కానీ నిన్నటిదాకా చాలా రసవత్తంగా జరిగింది పోరాటం. ఆ పోరాటం జరిగి మేము పోదలుచుకోలేదు. అభివృద్ధి ఆకాంక్ష చేసేటువంటి అన్నగారి పోరాటానికి అందరూ మద్దతు ఇవ్వాలని నేనైతే ఆడా సంస్థ ఒకటి ఉంది మాది, ఆధునిక డెవలప్మెంట్ అసోసియేషన్, దాని తరఫు కూడా అన్న సహకారం కావాలి. నేను కూడా నేను కూడా రేపు జూన్ అయిన తర్వాత, సంవత్సరం పాలన అయిన తర్వాత ఏం చేసినారు ఆదోనికి అని చెప్పేసి మా వేదిక నుంచి కూడా ప్రశ్నించేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపడతాం. అప్పుడు అన్నగారి సహకారం కూడా నాకు కావాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ సహకారం కావాలి. మేము కూడా ముఖ్యంగా ఆదోని జిల్లా కావాలని చెప్పేసి పోరాటం అయిపోయింది. అదేవిధంగా ఆదోనికి చెప్పాలంటే అన్న ఇంకా చెప్పాలి సార్, గుత్తి నుంచి మానవ హైవే అన్నారు, నేషనల్ హైవే. కరెక్ట్ పదేళ్ళు అయింది జీవో వచ్చి, పదేళ్ళు అయిపోయింది. ఇంతవరకు ఒక కిలోమీటర్ కాదు కదా, ఒక అడుగు కూడా కదలలేని పరిస్థితి ఉంది. కానీ వేరే ఏమో జరుగుతున్నాయి. మళ్ళీ నిన్న మొన్న అనకూడదు కానీ రాష్ట్ర ప్రభుత్వము అమరావతి మనం నలభై నాలుగు వేల ఎకరాలు పూలింగ్ చేస్తారంట. మళ్ళీ ముప్పై వేలు అయిపోయింది, మనం నలభై నాలుగు ఎకరాలు అంటే అక్కడంతా పెట్టుబడి పెట్టి వస్తారని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం ఆ రకంగా పోతా ఉంటే ఆదోనితో పాటు ఆదోని టౌన్ తో పాటు రాయలసీమ కూడా చాలా అన్యాయం జరుగుతూ ఉంది. మేము కూడా రేపు ఇరవై మూడవ తేదీ ఆలూరులో ఒక ధర్నా కూడా చేపట్టడం జరిగింది. అక్కడ మేము అడిగేదంటే వేదవతి ప్రాజెక్టు గురించి, అటువంటి దానికి కూడా మన దేవిశెట్టి ప్రకాష్ గారు లాంటి నాయకులు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఒక్క టౌనే కాదు, నీళ్లు, అదేవిధంగా విద్య, వైద్యం అన్నీ కావాలా. కాబట్టి మా ఇరవై మూడవ తేదీ ధర్నా కూడా అన్నను వేదిక నుంచి ఆహ్వానిస్తున్నాను. దయచేసి రెండు సార్లు ఆలూరులో ధర్నా ఉంటుంది, ఆ రోజు మీరు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు చేసుకుంటూ ఇప్పుడే పెద్దలు.